హలో ఫ్రెండ్స్, అందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈ కృష్ణాష్టమి రోజు మేము అనుకోకుండా మాలకొండ బయలుదేరాల్సి వచ్చింది. ఈరోజు మాలకొండ అంటే నరసింహస్వామి దేవస్థానం, నరసింహస్వామి అనమాట. మాల్యాద్రి నరసింహస్వామి ఆలయం. మాలకొండ ఎక్కడ ఉంటుంది అంటే ఇంతకుముందు ప్రకాశం జిల్లాలో ఉండేదండి. కందుకూరు నియోజకవర్గం వల్లెటవారిపల్లి మండలం ప్రకాశం జిల్లాలో ఉండేది. ఇది అటు నుంచి సింగరాయకొండ నుంచి కందుకూరు, కందుకూరు నుంచి పామూరు రూట్లో ఉంటుంది. ఇటు కనిగిరి నుంచి అయితే కనిగిరి, పామూరు, పామూరు నుంచి కందుకూరు రూట్లో ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇది నెల్లూరు జిల్లాలోకి వెళ్ళిపోయింది ఈ మాలకొండ దేవస్థానం. ఈ పోయినసారి ఎన్నికలప్పుడు మార్చారు కదా, జిల్లాలు మార్చినప్పుడు నెల్లూరు జిల్లాలోకి వెళ్ళింది. మాకు కందుకూరు నియోజకవర్గం ప్రకాశం జిల్లాలో ఉండేది నెల్లూరుకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ మాలకొండకి మేము ఈ మధ్యకాలంలో పోవాలనుకున్నాం. ఎప్పుడు పోవాలనుకున్నాం అంటే తిరుపతి పోకముందు పోవాలనుకున్నాం. పోవాలనుకుంటే మా అమ్మాయి గలబా చేస్తుంది బాగా, నాన్న మాలకొండ పోదామని. మా ఊరికి 65 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది మాలకొండ. బారికి హైవే రోడ్డే, ఇటుపక్క హైవే రోడ్డే. ఇప్పుడు ఆ పామూరు నుంచి కందుకూరు పోయేది అది కూడా హైవే రోడ్ చేశారు, డబల్ రోడ్డే. మనకి బండి డ్రైవింగ్ టూ వీలర్ మీద డ్రైవింగ్ అయినా కార్లు అయినా బాగానే ఉంటుంది. కారు బడ్జెట్ ఎక్కువ కాబట్టి మేము టూ వీలర్ మీద వెళ్తాము. కాకపోతే మా అబ్బాయి ఎప్పుడు వెళ్తూ ఉంటాడు, కానీ మేము పోదామంటే మా అబ్బాయి సహకరించలేదు ఇన్ని రోజులు. ఈ అట్టాడిది నిన్న ఎందుకో గుబులు మారింది. పోయినసారి పోదామని చెప్పి పొద్దుటికల్లా ప్లాన్ మార్చేసి ఒక్కడే పోయాడు. ఇంకా ఆ తర్వాత మా అమ్మాయికి నాకు డిస్కషన్ జరిగింది, బస్సుకు పోదాం కారుకు పోదాం అనుకుంటే, అమ్మ తిరుపతి పోయే ప్రోగ్రామ్ ఉంది కదా ఇసుకిచ్చగాకు అని చెప్పాను. నా లేదు నాన్న మాలకొండ పోయిస్తే అంతా మంచిగా జరిగిద్ది నా అంటా ఉంది. నరసింహస్వామి ఆలయానికి పోయిస్తే మంచిగా జరిగిద్ది అని అందరూ అంటుంటారు. కానీ నేను పొద్దుగూకులు మా అమ్మాయి ఇసుకిస్తుంటే చికాకు మీద నాకు నీకు ఇష్టం లేదు నాన్న అంటే, అవును నాకు ఇష్టం లేదు, నాకు శివాలయాలు ఎక్కువ ఇష్టం అని చెప్పి అన్నాను. అన్న తర్వాత కాసేపు కోపం తగ్గిన తర్వాత క్షమాపణ చెప్పుకున్నాను. ఎందుకంటే దేవుడి విషయంలో అలా మాట్లాడటం తప్పు. క్షమాపణ చెప్పుకున్నాను. క్షమాపణ చెప్పుకుని సరే కుదిరినప్పుడు పోదాంలేమ్మా, వాడు రమ్మంటే రావట్లేదు కదా, మన ముగ్గురికి ముడిపడిపోతుంటే కారులో పోవాలంటే ఖర్చు ఎక్కువైంది, బస్సులో పోవాలంటే మనం పామూరు దిగి పామూరు నుంచి వెళ్ళాలి, రెగ్యులర్గా బస్సులు తక్కువగా ఉంటాయి అటు కొంచెం అని చెప్పి చెప్పాను. సరే ఇంకా ఇంతకాలానికి తిరుపతి పోయి వచ్చాం. తిరుపతి పోయి వచ్చింది ఈ అనుకున్న తర్వాత తిరుపతి పోయేటప్పుడు అంటే అటు కుదిరిద్ది, తిరుపతి పోయేటప్పుడు అటు ఆ రూట్లోనే పోయేది. అంటే ఇంక అటు మాలకొండకి వెళ్ళి ఇంకా అటు మళ్ళీ అటు సింగరాయకొండకి వెళ్ళి అటు వెళ్ళాలన్నమాట. ఈ రిస్క్ అంత ఎందుకని నేరుగా పామూరు మీదుగా తిరుపతికి వెళ్ళేసాము మేము. మర్చిపోయి ఒంగోలు వెళ్ళాము తిరుపతి. మా అబ్బాయిని ఒంగోలులో ఉంటే ఒంగోలు నుంచి ఎక్కించుకొని పోయాం కదా మన తిరుపతి. వచ్చేటప్పుడు ఈ రూటే వచ్చాం, పామూరు రూట్ మీదుగా. ఇంకా తిరుపతి దర్శనం పోయి వచ్చిన తర్వాత ఈ మాలకొండ అనేది ఇంకా మర్చిపోయాము. ఈ మాలకొండ టెంపుల్ గురించి మర్చిపోయాము. ఈ మర్చిపోయిన తర్వాత మీకు తెలిసిందే కదా, ఈ మధ్యకాలంలో మనకి అనుకోనటువంటి సమస్యలు, గొడవలు, చికాకులు, అలజడులు, ఈ మనసంతా ఆందోళనకరం, అవమానాలు, నిందలు అన్నీ మనసంతా కలుషితం అయిపోయింది, అతలాకుతలం అయిపోయింది. నిన్న భగవంతుడి దయ వల్ల ఆ భగవంతుడు ఆలోచన మళ్ళీ నిన్న వచ్చింది. ఎందుకు మాకు శుక్రవారం వచ్చింది. శుక్రవారం మళ్ళీ మా అమ్మాయి ఇంకోసారి మా అబ్బాయిని అడిగింది, ఒరే వాళ్ళ తమ్ముడిని, రే పోదాంరా ఒకసారి మాలకొండ పోయిద్దాంరా నువ్వు అని చెప్పి అడిగింది. నేను సాయంత్రం వచ్చాక అలాగే అక్క అన్నాడు. సాయంత్రం ఇంటికి వచ్చి నాన్న రేపు మాలకొండ పోదామని మా అబ్బాయి అడిగాడు. ఏందిరా నీలో సడన్గా ఎంత మార్పు అనుకున్నా నేను.
పోదాం నాన్న, ఎప్పటి నుంచి అనుకుంటున్నాం కదా పోదాం ఉంది. వాడిలో వాళ్ళు ఆ మార్పు వచ్చినందుకు మాకు చాలా సంతోషం. ఎందుకంటే రెండు బండ్లు వేసుకొని నలుగురు ఎక్కడికైనా పోదామని నా ప్లాను. కానీ దానికి మా అబ్బాయి సహకరించట్లేదు ఇన్ని రోజులు. వాళ్ళు ఎందుకంటే ఫ్రెండ్స్తో పోవడం అలవాటు అయిపోయి ఇంతకాలానికి అతను మా కొడుకులో మార్పు వచ్చినందుకు సంతోషం. మొత్తానికైతే మేము కూడా ఈ మధ్య అంతా నలిగి నలిగి మానసికంగాను వేదన పడి ఉన్నాం కాబట్టి నాకు కూడా నిన్న అప్పటికప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది. ఈరోజు శనివారం నాకైతే పని ఉంది వాస్తవానికి. సరే పని మన పని ఎప్పుడు ఉండే పనేలే, అది ఎప్పుడు ఉంటుంది ఎప్పుడు ఉండదు. కానీ భగవంతుడి దగ్గరికి పోతే ఆయనే చూసుకుంటాడండి. మనకు రావాల్సిన పని అయినా ఏమైనా సరే అంతా ఆయన చూసుకుంటాడని. ఇంత ముందులాగా పని గురించి కూడా ఎక్కువ ఆలోచన చేయట్లేదు. సరే అలాగే పోదామని చెప్పి ఉదయాన్నే బయలుదేరాము. ఉదయం ఇంటికాడ టిఫిన్ చేసి 8:15 బయలుదేరాము. పెట్రోల్ బంక్ పెట్రోల్ కొట్టుకుని నాకేమో మా అబ్బాయి గ్లామర్ నాకు ఇచ్చాడు, వాడు పల్సర్ వాడు తీసుకున్నాడు. పల్సర్ బండికి 400 రూపాయలు పెట్రోల్ కొట్టించాను. నా గ్లామర్ బండికి అయితే 150 రూపాయలు పెట్రోల్ కొట్టించాను. 250 రూపాయలు అంటే మొత్తం 650 రూపాయలు పెట్రోల్ ఖర్చు అయింది. ఇక మాకు ఇది ఈరోజు ప్రకృతి వాతావరణం అన్నీ సహకరించినాయి. వాతావరణం చల్లగా ఉంది, అట్టని వర్షమే పట్టడం లేదు. వాతావరణం బాగా కూల్గా ఉంది. మా ప్రయాణం అలా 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 సాఫీగా హ్యాపీగా సాగిపోతుంది ఆ దేవుడి దయ వల్ల, ఆ మాలకొండ స్వామి నరసింహస్వామి దయ వల్ల. ఆయన హ్యాపీగా చల్లదనానికి హ్యాపీగా బయలుదేరి వెళ్తున్నామండి. మొత్తానికైతే మాలకొండ వచ్చేసాము పామూరు మీదుగా. చూశారు కదా డబల్ రోడ్డు, ఇంతకుముందు సింగిల్ రోడ్డు, ఇప్పుడు డబల్ రోడ్డు అనమాట. అంటే అది కూడా ఒక హైవే చేశారు కొత్తగా. సింగరాయకొండ నుంచి ఇది కడప రూట్కి ఏదో కలుపుతారంట. ఈ 565 రూట్ కలిపేశారు, అది కూడా పూర్తి అయిపోయింది హైవే. ఇప్పుడు ఆ దేవస్థానం పోయే దారిలో మటుకు మొత్తం ఫారెస్ట్, చుట్టూతో పచ్చదనం. ఈ మధ్య వర్షాలు పడింది చూశారు కదా. ఆ కొండ మీద ఉన్న దేవస్థానమే దూరంగా కనపడుతుంది కొండ, ఆ కొండ మీదే దేవస్థానం. మనమైతే అటు మెట్ల మార్గంలో వెళ్ళొచ్చు, టూ వీలర్ మీద అటు నుంచి వెళ్ళొచ్చు. 2 కిలోమీటర్లు ఉంటుంది. నేను 32 సంవత్సరాల క్రితం మా స్నేహితుడు మ్యారేజ్ అయితే వెళ్ళామండి. అప్పుడు చాలా సంవత్సరాలు అయింది, 32 సంవత్సరాలు అయింది. నాకు కూడా పెద్ద గుర్తు లేదు. ఆ ఘాట్ ఎక్కేది మటు గుర్తు. ఈరోజు ఆ ఘాట్ ఎక్కేటప్పుడు నేను అవగాహన లేకుండా మర్చిపోయి ఈరోజు రద్దీ కూడా ఎక్కువ ఉంది. ఎందుకు రద్దీ ఎక్కువ ఉందంటే శ్రావణ మాసం 5వ లాస్ట్ శనివారం అంట, పైగా కృష్ణాష్టమి, భక్తుల రద్దీ తాకిడి కూడా ఎక్కువగా ఉంది. ఈ ఆలయానికి కరెక్ట్గా శనివారం రోజు మాత్రమే దర్శనం ఉంటుంది. అది కూడా ఉదయం నుంచి సాయంత్రం 5, 5:30 లోపే. ఉదయం పోయిన వాళ్ళకి మధ్యాహ్నం లోపల దర్శనం చేసుకోవాలి. మధ్యాహ్నం 12 గంటల లోపల కానీ దర్శనం చేసుకోకపోయినట్టయితే 12 గంటల నుంచి 1 గంట దాకా మళ్ళీ స్వామివారికి ప్రత్యేక పూజలు అవి ఉంటాయంట. ఈ పూజలన్నీ ముగించుకున్న తర్వాత మళ్ళీ 1 గంట నుంచి సాయంత్రం 5 గంటల వరకు దర్శనం ఉంటుందంట, 5:30 వరకు. ఇంకా తర్వాత దేవస్థానం మూసేస్తారంట. శనివారం మాత్రమే దర్శన భాగ్యం. ఇది ఇప్పుడైతే మేము కొండెక్కుతున్నాము. చూశారు కదా ముఖద్వారం. ఇక్కడ 20 రూపాయలు బండికి, టూ వీలర్కి 20 రూపాయలు కట్టాలి టికెట్. 20 రూపాయలు టికెట్ తీసుకుని రెండు బండ్లకి 2 20,000. కొండ అయితే అక్కడ మొదలు పెట్టాను. నేను జనరల్గా సెకండ్ గేర్లో వేసి తర్వాత కొంచెం రోడ్డు సాఫీగా ఉందని థర్డ్ గేర్లో వెళ్ళానండి. థర్డ్ గేర్లో వెళ్ళాక ఒక్కసారి ఎక్కువ వచ్చింది, బండి కొంచెం కష్టపడింది. ఎమ్మంటే సెకండ్ గేర్ మార్చా. గేర్ మార్చేంత టైం కూడా ఉండదు, ఎందుకంటే ఆ ఘాట్ సెక్షన్లో ఎక్కువ అలా ఉంటుంది. చూశారు కదా, రోడ్డు సదరంగా ఉందని మామూలు థర్డ్లో వెళ్తున్నా. ఇంకా అక్కడి నుంచి ఒక్కసారికి ఎక్కడ వచ్చేసింది. మనం ఎప్పుడో 32 సంవత్సరాల క్రితం పోయాను కదా, మా అబ్బాయి అయితే ఎప్పుడు వెళ్తుంటాడు కాబట్టి అలవాటు కాబట్టి గేరు ముందుగానే మార్చుకొని ఫస్ట్ గేర్లో సెకండ్ గేర్లో వచ్చేసాడు. నేను ఉండటమే సెకండ్ నుంచి థర్డ్కి వెళ్ళిపోయాను. థర్డ్కి వెళ్ళేందుకు ఒక్కసారికి ఎక్కడ వచ్చేసింది. అక్కడ ఎమ్మటెమ్మట మలుపు, ఎక్కుడితో ఎమ్మటెమ్మట మలుపులు అనమాట. ఆ మలుపులన్నింటిలో ఎమ్మటే ఇంక సెకండ్ ఫస్ట్లో తర్వాత ఫస్ట్ గేర్ వేసుకొని సెకండ్ గేర్లో ఎక్కాను, ఫస్ట్ సెకండ్లో వెళ్ళిపోయాను. మొత్తానికైతే కొండ ఎక్కానండి. కొండ అయితే ఎక్కాము దేవుడి దర్శనం భాగ్యం కోసం. అదంతా పార్కింగ్, కార్లన్నీ ఆ కొండ మీద ఉండే చూడండి, ఎన్ని కార్లు ఉండయో, ఎన్ని ఆటోలు ఉండయో, ఎన్ని బండ్లు ఉండయో. భక్తులు రద్దీ అయితే అలా దాదాపు ఒక 40,000 మంది దర్శనం చేసుకుంటారని ఆలయంలో టికెట్లు ఇచ్చేతని చెప్పాడు. మొత్తానికైతే ఇంక మేము బండ్లు సైడ్ పార్క్ చేసేసుకొని అక్కడ ఉండటానికి, వర్షం పడినా ఉండటానికి కూడా పైన రేకులు గీకులు షెల్టర్లు బాగుండే రేకులు షెల్టర్లు సైడ్లో వేసారు, ముందు పక్క వేసారు. ఇంకా వాష్రూమ్స్కి పోవడానికి కూడా స్నానాల గదులు అవి కూడా ఉండేవి, ఆ మొదట్లోనే ఉండే, స్త్రీలు పురుషులు ఇద్దరే ఉండే. లోపల మళ్ళీ కోనేరు లాంటిది ఒకటి ఉంటుంది, మళ్ళీ కొండగడ స్నానం చేసిన వాళ్ళకి తలనీలాలు సమర్పించుకునే వాళ్ళకి. ఈరోజు వివాహాలు కూడా ఎక్కువ ఉన్నాయి. శనివారం రోజు మాలకొండలో వివాహాలు ఎక్కువ జరుగుతాయండి. కళ్యాణ మండపం కూడా ఉంది పైన కొండ మీద. ఇక్కడ చాలా పెళ్ళిళ్ళు జరుగుతాయి శనివారం శనివారం ఆ చుట్టుపక్కల ప్రాంతాల వారందరూ కూడా. ఇది చెప్పాను కదా, కందుకూరు నియోజకవర్గం వల్లెటవరపల్లి మండలం అండి. నెల్లూరు జిల్లాలోకి వెళ్ళింది ఇప్పుడు, ఇంతకు ముందు ప్రకాశం జిల్లాలో ఉంది. అటు పామూరు నుంచి 25 కిలోమీటర్ల దూరము, మా కనిగిరి నుంచి అయితే 65 కిలోమీటర్లు, అటు సింగరాయకొండ నుంచి కూడా 65 కిలోమీటర్ల దూరమే వస్తుంది. అటు ఒంగోలు నుంచి వచ్చేవాళ్ళు సింగరాయకొండ మీదుగా రావాలి, కందుకూరు నుంచి. ఇటు కనిగిరి నుంచి పోయే వాళ్ళు మటుకు ఇటు కనిగిరి, పామూరు, పామూరు నుంచి ఇటు వెళ్తారు. మొత్తానికైతే 65 కిలోమీటర్ల జర్నీ దగ్గరగానే ఉంది మాకు. మొత్తం కలిపి మాకు 1.75 గంట జర్నీ పెట్టింది. గంట 45 నిమిషాల కల్లా అక్కడికి వెళ్ళిపోయాం. చిన్నంగా వెళ్ళినా కానీ 60 కిలోమీటర్ స్పీడ్తో వెళ్ళినా కూడా నిదానంగా గంట 45 వెళ్ళిపోయాం. బండ్లు చూడండి, అసలు ఎన్ని బండ్లు ఉన్నాయో, అసలు ఎన్ని కార్లు వచ్చినాయో, కొండంతా నిండిపోయిందనమాట. మధ్యాహ్నం 2 గంటల దాకా హడావుడి ఉంటుందంట. 2 గంటల నుంచి కొంచెం ఫ్రీ అయిపోయిందంట అక్కడ ఉన్న ఆలయం అని చెప్పారు. ఉదయం అందరూ ఉదయాన్నే వెళ్ళిపోతారు అక్కడికి. ఇక మేమైతే బండ్లు పార్క్ చేసేసి ఇంకా దర్శనానికి అయితే బయలుదేరుతున్నాం. అది కొండ ముఖద్వారం, ఆ లోపలికి ఆ దర్శనానికి వెళ్ళి వచ్చేటప్పుడు వీడియో కూడా పెడతా చూడండి. దర్శనానికి అయితే వెళ్తున్నాం మేమైతే. దర్శనం టికెట్ 100 రూపాయలంట, తొందరగా దర్శనం. అది కళ్యాణ మండపం పక్కన ఉండేది. బాగా అభివృద్ధి చేశారు గుడి. ఇప్పుడే కాదు, ఇది గుడి మేము అప్పుడు పోయినప్పుడు కూడా బాగానే ఉంది. ఇదిగో సైడ్ ఈ రేకుల షెల్టర్లు ఇవన్నీ కొత్తగా వేశారు. అంటే ఏదైనా వర్షం పడినప్పుడు కానీ రెస్ట్ తీసుకోవడానికి భక్తులకి అక్కడ వేశారు. 2 కిలోమీటర్లు ఉంటుందండి కొండ మీద బండి ఎక్కే మార్గము. దిగేటప్పుడు ఆ మలుపులు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు టూ వీలర్లు అయినా ఏ బండ్లైనా జాగ్రత్తగా ఉండాలి. ఇకైతే మేము దర్శనానికి బయలుదేరుతున్నాం. ఇక నేను స్పీడ్గా నడుస్తున్నా, నాకు ఎక్కడ కూడా స్పీడ్గా నడవడం అలవాటు కదా. లోపల క్యూలో ఏదైనా మంచిలు తప్పుకోవద్దని వాటర్ బాటిల్ చేత పట్టుకుని వెళ్తున్నాను. వాటర్ బాటిల్ తీసుకోవడం చాలా మంచిదండి. 2 గంటలు పట్టిన దర్శనం మాకైతే.
ఈరోజు రద్దీ ఎక్కువగా ఉందంట. ఇంత రద్దీ ఉండదంట. ఈరోజు మరీ రద్దీ ఎక్కువగా ఉంది. అందుకని ఎందుకైనా మంచిదని వాటర్ బాటిల్ తీసుకుని వెళ్ళాను. ఈ వాటర్ బాటిల్ కానీ తీసుకొని పోకపోతే మనకి ఎంత చల్లగా ఉన్నా క్యూలో నుంచి ఉంటే దప్పిక కదా. వాటర్ బాటిల్ తీసుకొని మేమైతే దర్శనం భాగానికి అయితే వెళ్తున్నాం. క్యూలో మొత్తానికైతే టికెట్ 100 రూపాయల టికెట్ తీసుకున్నాం. మొత్తం నలుగురు 4 టికెట్లు తీసుకున్నాం. మొత్తం 400 రూపాయల టికెట్లు అయినాయి. ఇంకా లోపల దేవుడి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఆ పైన అక్కడ దర్శనానికి ఎంట్రన్స్ అది అనమాట. ఇంకా అక్కడి నుంచి క్యూలో వెళ్ళిపోవాలి. ఆ కొండ మీద మళ్ళీ లక్ష్మీదేవి అమ్మవారు ఉందంట. కానీ మేము అక్కడికైతే వెళ్ళలేదు. ఇదండి ఈ వీడియో. తర్వాత నెక్స్ట్ వీడియో చూడండి. గుళ్ళో దర్శనం చేసుకుని వచ్చేటప్పుడు.